నిఖిల్ నటించిన ఘటికాచలం సినిమా త్వరలోనే విడుదల కానుంది. ఈ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో నిర్మాత SKN మాట్లాడుతూ సినిమా గురించి, థియేటర్ల పరిస్థితి గురించి, రాజా సాబ్ సినిమా అప్డేట్ గురించి ఆసక్తికర విషయాలను వెల్లడించారు. నిఖిల్ దేవాదుల హీరోగా నటించిన సినిమా ఘటికాచలం. ఈ చిత్రానికి కథను అందిస్తూ ఒయాసిస్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై ప్రొడ్యూసర్ ఎంసి రాజు నిర్మించారు. ఘటికాచలం చిత్రాన్ని ఇంటెన్స్ సస్పెన్స్ హారర్ థ్రిల్లర్గా రూపొందిస్తున్నారు దర్శకుడు అమర్ కామెపల్లి. ఘటికాచలం సినిమాను మాస్ మూవీ మేకర్స్పై ప్రముఖ దర్శకుడు Maruthi, successful producer SKN release చేస్తున్నారు. ఈ నెల అంటే మార్చి 31న ఘటికాచలం సినిమా థియేట్రికల్ రిలీజ్కు రెడీ అవుతోంది. ఈ సందర్భంగా మే 23న ఘటికాచలం ట్రైలర్ను రిలీజ్ చేశారు. ఈ క్రమంలో ఏర్పాటు చేసిన ఘటికాచలం ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో నిర్మాత SKN ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ప్రొడ్యూసర్ SKN మాట్లాడుతూ, ఘటికాచలం సినిమాను మారుతి గారు చూసి బాగుందని చెబితే నేనూ చూశాను. నాకు బాగా నచ్చింది. ఈ సినిమాకు ప్రొడ్యూసర్ రాజు గారు మంచి స్టోరీ ఇచ్చారు. అలాగే ఇటాలియన్ మ్యూజిక్ డైరెక్టర్ ఫ్లేవియో సంగీతం సినిమాలో మనల్ని లీనమయ్యేలా చేస్తుంది అని అన్నారు. సినిమా మొదలైన 10 నిమిషాల్లోనే ఆ కథలోకి వెళ్ళిపోతాం. మన కళ్ల ముందే యదార్థ ఘటనలు జరుగుతున్నట్లు ఫీల్ అవుతాం. అలా ఎంగేజ్ చేస్తూనే చివరలో మంచి మెసేజ్ ఇచ్చారు. ఇంటెన్స్ సీన్స్ మిమ్మల్ని ఆకట్టుకుంటాయి. కొత్త వాళ్లు తమ టాలెంట్ చూపించాలంటే బెస్ట్ ఆప్షన్ హారర్ జోనర్. ఎవరైనా తమ స్టోరీని హారర్ జోనర్లో ఎఫెక్టివ్గా చెప్పవచ్చు అని SKN తెలిపారు. ఈ నెల 31న ఘటికాచలం సినిమా థియేటర్స్లోకి వస్తోంది. హారర్ మూవీస్ను ఇష్టపడే ప్రేక్షకులు థియేటర్లోనే ఘటికాచలం సినిమాను చూడండి. అప్పుడే హారర్ ఎఫెక్ట్లు, బీజిఎంకు బాగా కనెక్ట్ అవుతారు. టికెట్ రేట్స్, పాప్ కార్న్ ధరలు. ఇలా కొన్నింటి వల్ల థియేటర్స్కు ఆడియన్స్ దూరమవుతున్నారు అని ప్రొడ్యూసర్ SKN చెప్పుకొచ్చారు. థియేటర్స్కు ఎక్కువమంది ఆడియన్స్ను తీసుకొచ్చేలా మన ఇండస్ట్రీ పెద్దలు ఆలోచనలు చేయాలి. అలా జరిగితే మిగతా అన్ని సమస్యలూ పరిష్కారమవుతాయి. ఐసీయూలోకి వచ్చిన పేషంట్‌కు ముందు పెడీక్యూర్, ఫేషియల్ చేయాలని అనుకోకూడదు, లైఫ్ కాపాడే ప్రయత్నం చేయాలి. ముందు మన సినిమాను థియేట్రికల్గా కాపాడుకోవాలి. మరో 2 వారాల్లోపే రాజా సాబ్ సినిమా నుంచి అప్డేట్ రాబోతోంది అని నిర్మాత SKN వెల్లడించారు. ఇదే ఈవెంట్లో నటుడు రంగధామ్ మాట్లాడుతూ, ఘటికాచలం చిత్రంలో నేను చిన్న రోల్ చేశాను. పాత్ర చిన్నదే అయినా నా క్యారెక్టర్ కీలకంగా ఉంటుంది.
ఈ చిత్రంలో నటించే అవకాశం ఇచ్చిన డైరెక్టర్ అమర్ గారికి thanks. మా చిత్రాన్ని మారుతి గారు, SKN గారు రిలీజ్ చేయడం సంతోషంగా ఉంది అని తెలిపారు. నిర్మాత SKN ఘటికాచలం సినిమా విజయం కోసం ఆశాభావం వ్యక్తం చేశారు. రాజా సాబ్ సినిమా అప్డేట్ త్వరలోనే వెల్లడించబోతున్నట్లు తెలిపారు.